హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఎంతో టేస్టీగా మనకు జలుబు చేసినప్పుడు మంచిగా తినబుద్ధి కానప్పుడు ఇలా టమోటా పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ టమోటా పచ్చడికి వచ్చేసి మనం ఫస్ట్ ఆయిల్ వేసుకొని మనం ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా మనకు జీర్ణం కావడానికి, డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ పచ్చడికి మరింత టేస్టీని తెచ్చేది జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. ఈ టమోటా పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తాయి ఇవి. సో నేను మా ఇంట్లో జలుబు చేసిందన్నమాట. సో నేను ఈ టమోటా పచ్చడి చేస్తున్నాను. ఇది మన పత్యానికి కూడా మనం యూజ్ చేయవచ్చు. బాలింతలు వాళ్ళు కూడా ఈ పచ్చడిని ఎక్కువగా మా ఊరు సైడు చేసి పెడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం అదే ప్యాన్లో టమోటాలు వేసుకోవాలి. టమోటాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. మనం ఎలా అంటే బాగా నిల్వ ఉండాలి, 1 వీక్ బయట పెట్టినా కూడా ఈ పచ్చడి నిల్వ ఉండాలి అంటే కనుక మనం వచ్చేసి ఈ పచ్చడిలోని టమోటాలను ఎంత బాగా మనము వాటర్ అంతా పోయేంత వరకు ఎంత బాగా వేయించితే అంత ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉంటుందన్నమాట. ఎంత అంటే మామూలుగా వాటర్ అంతా ఇంక్రీజ్ అయినంత వరకు మనము మొత్తం ఎలాబరేట్ అయినంత వరకు ఈ టమోటాలను అనేది ఇలా వీడియోలు చూపిస్తున్న విధంగా మనము టమోటాలని బాగా వేయించాలి. వేయించేసి మనము టమోటాలు ఉడికేటప్పుడే మనము ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుంటే కనుక మనకు ఫ్లేవర్ అనేది బాగా పట్టి ఈ టమోటా పచ్చడి టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే మనము వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఎండుమిర్చి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ టమోటాలను వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.